హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు 20వ విడత అందుకోవటానికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ తదుపరి విడత పొందాలంటే రైతులు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అవి పూర్తి చేసిన తర్వాతే వచ్చే విడత డబ్బులు అందుకోవచ్చు. లేకుంటే 20వ విడతలో డబ్బులు రావని గుర్తుంచుకోండి. అయితే ఈకేవైసీ చేయించుకునే రైతులకు పిఎం కిసాన్ నిధులను నిలిపివేయనున్నట్లు తెలుస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి నుండి ఈ పథకం ప్రయోజనాలను పొందటానికి మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయటం తప్పనిసరి. ఈకేవైసీ చేస్తేనే పిఎం కిసాన్ వచ్చే విడత డబ్బులు అందుకుంటారు. మీరు సులభంగా ఈకేవైసీని మీరే పూర్తి చేసుకోవచ్చు. ఈ సౌకర్యం పిఎం కిసాన్ పోర్టల్ లేదా మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. ఇక ఓటీపీ ఉపయోగించి కేవైసీ అయితే పూర్తి చేసుకోవచ్చు. ఇక మనమే మన మొబైల్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక ముందుగా అధికారిక పోర్టల్ pmkisan.government.inని సందర్శించండి. తర్వాత ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ను నమోదు చేయండి. ఆధార్తో లింకు చేయబడిన మొబైల్ నెంబర్కు పంపబడిన ఓటీపీని సరిగ్గా నమోదు చేయండి. ఓటీపీ ధృవీకరణ విజయవంతమైన తర్వాత ఈకేవైసీ పూర్తవుతుంది. ఇక రెండో ఆప్షన్ వచ్చేసి face scanning. PM Kisan mobile app, Aadhaar face RD యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. పిఎం కిసాన్ యాప్ తెరిచి మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వండి. తర్వాత లబ్ధిదారుడు స్టేటస్ ఆప్షన్కు వెళ్ళండి. మీరు ఈకేవైసీ స్థితిలో లేరని చూపిస్తే మీరు ఈకేవైసీపై క్లిక్ చేయవచ్చు. మీరు మీ ఆధార్ నెంబర్ను నమోదు చేసి మీ ముఖాన్ని స్కాన్ చేయాలి. మీరు మీ ముఖాన్ని స్కాన్ చేస్తే మీ ఈకేవైసీ పూర్తయినట్లు. ఈ విధంగా అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ పూర్తయినట్లయితేనే మీకు పిఎం కిసాన్ 20వ విడత నిధులు అకౌంట్లోనైతే జమ అవుతాయి.